అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి తాను ఇచ్చినటువంటి హామీ మేరకు మెగా డిఎస్సి 2025 ఈ సంవత్సరం నిర్వహించింది. 16,347 ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేయడానికి శ్రీకారం చుట్టి పారదర్శకంగా పరీక్షలు నిర్వహించి అర్హతా ప్రమాణాల మేరకు ఎంపిక పూర్తి చేసింది. చాలా సంతోషం. దేశ భవిష్యత్తును నిర్ణయించేది పార్లమెంటు కాదు, పాఠశాల అనే దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ గొప్ప నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ హర్షిస్తున్నారు. అయితే ఇదే సందర్భంలో ఎంపికైనటువంటి రాష్ట్ర స్థాయి, జోనల్, జిల్లా స్థాయి ఉపాధ్యాయులకు నియామక పత్రాలను సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఇవ్వటానికి ఒక మెగా ఈవెంట్ ఈ నెల అంటే సెప్టెంబర్ 25వ తేదీన నిర్వహించాలని నిర్ణయించుకుని దానికి అనుగుణంగా మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ఉరుకులు పరుగులు పెడుతూ ఉన్నారు. లక్షల్లో డబ్బు ఖర్చు పెడుతున్నారు. ఎంపికైన ఉపాధ్యాయులందరూ వారి కుటుంబ సభ్యులతో కానీ మిత్రులతో కానీ హాజరయ్యే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దానికి తగిన బస్సులు, భోజన వసతి ఏర్పాటు చేసే కార్యక్రమం మండల, జిల్లా స్థాయిలో ప్రారంభమైంది. తిరిగి అందరూ అక్కడి నుంచి బస్సుల ద్వారా 25వ తేదీన సభా ప్రాంగణానికి చేరుకోవాలి. గతంలో ఎన్నడూ లేనటువంటి ఒక కొత్త సాంప్రదాయానికి తెర లేపటం ఇప్పుడు విమర్శలకు కారణమైంది. ఈ అభ్యర్థులు ప్రతిభ ఆధారంగా ఎంపిక కాబడ్డారు. ఒకసారి ప్రభుత్వ ఉద్యోగులుగా ఎంపికైన తరువాత ఉద్యోగ విరమణ వరకు ఏ రాజకీయ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ఆ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను చిత్తశుద్ధితో అమలు చేసేటువంటి ఒక రాజ్యాంగ సంస్థ పరిధిలోకి ప్రభుత్వ ఉద్యోగులందరూ వస్తారు. అలాంటి ప్రభుత్వ ఉద్యోగుల నియామకాలని రాజకీయ ప్రయోజన దృష్టితో చూడటం అనేది విమర్శలకు కారణమైంది. ఇంతవరకు ఏ రోజు కూడా ప్రజాప్రతినిధులు అభ్యర్థి నియామక పత్రాలను ఇవ్వటం జరగలేదు. ప్రతిదాన్ని రాజకీయం కోసం ఉపయోగించుకోవటం అనేది మంచి సంప్రదాయం కాదు. ప్రజాస్వామ్య పరిపాలనకు విరుద్ధమైన కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తెరలేపారు. ఏ విధంగానూ ఇది సముచితం కాదు. ఇది క్రమేణా ఒక దుష్ట సంప్రదాయంగా మారి బ్యూరోక్రసీలో రాజకీయ జోక్యానికి తావిచ్చే విధంగా మారుతుంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఉద్యోగస్తులు ప్రభుత్వం చేసే చట్టాలు తుచా తప్పకుండా జవాబుదారీతనంతో అమలు చేయాలి. ఉద్యోగుల బాధ్యత అది. ఎక్కడా రాజకీయ జోక్యం ఉండకూడదు. అర్హత మాత్రమే ప్రామాణికంగా, నిబంధన మాత్రమే సూచికగా ఉద్యోగస్తులు వ్యవహరించాలి. కాబట్టి ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ మెగా ఈవెంట్ ఏ విధంగానూ సుపరిపాలనకు దోహదం చెయ్యదు.
ఇటువంటి విషయాలు తిరిగి రిపీట్ కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞులు కోరుతున్నారు. మేము ఈ మాట అన్న వెంటనే కొంతమంది ఇంతకుముందు జరగలేదా, అప్పుడేమైంది, మేము కొత్తగా ఏమీ పెట్టలేదు కదా అంటూ విరుచుకుపడే ప్రమాదం ఉంది. అయితే మాది ఒక్కటే ప్రశ్న, ప్రశ్నకి సమాధానం కావాలి, కానీ ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు. మీకు వెంటనే డౌట్ రావచ్చు, ఇప్పుడు ఉద్యోగ స్వామ్యంలో అంటే బ్యూరోక్రసీలో రాజకీయ జోక్యం లేదా అని. అవును, ఈ రోజున ఎంత దారుణంగా ఉంది అంటే అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు బదిలీలు, పోస్టింగులు అన్ని రాజకీయంతో ముడిపడిపోయాయి. ప్రజా ప్రతినిధుల సిఫారసు లేఖలు లేకుండా ఒక్క బదిలీ కానీ ఒక ఉన్నత స్థానంలో పోస్టింగ్ కానీ జరిగే పరిస్థితి లేదు. ఇది ప్రజాస్వామ్యమా? ఎప్పుడో ప్రారంభమైన ఈ సంస్కృతి క్రమేపీ విష సంస్కృతిగా మారి క్రమేణా నేడు ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధే ఆ నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా, గవర్నర్గా వ్యవహరించే పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ చూసినా రాజకీయ జోక్యం, రాజకీయ ఉద్యోగ అవినీతి తాండవిస్తుంది. ఇది గుడ్ గవర్నెన్స్ కాదు. దీని నుంచి ఏ విధంగా బయటపడాలి? అధికారులు నిబద్ధతతో ఉన్నతమైన విలువలు, నిబంధనల మేరకు సత్వర సేవలు అందించడానికి ఎటువంటి మార్పులు చేయాలి అనే దిశగా ప్రభుత్వం ఆలోచించవలసిన తరుణం ఆసన్నమైంది తప్ప మరొక తప్పటడుగు వేయటం ఏ విధంగానూ మంచి పరిణామం కాదు. ఈ విషయంతో సంబంధం లేకపోయినా మరో ముఖ్య విషయాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. అదేమిటంటే ముఖ్యమంత్రులు, మంత్రులు వచ్చే మీటింగులు, ఆ సదస్సులని విజయవంతం చేయటానికి జిల్లా స్థాయి అధికారులు తమ భుజాన వేసుకుంటున్నారు. బలవంతంగా స్వయం సహాయక సంఘ సభ్యులను, ఇతర గ్రామ స్థాయి, మండల స్థాయి సభ్యులను, చిన్న ఉద్యోగులను అందరినీ తీసుకువచ్చే బాధ్యత ఈ యొక్క జిల్లా స్థాయి అధికారులదే. ఇది ఏ విధంగానూ కరెక్ట్ కాదు. అక్క పని ఉంది, ఈ పని ఉంది అని చెప్పి మీటింగుకు రాకుండా ఉంటే మీ పేర్లన్నీ పై వాళ్ళకి ఇచ్చేస్తాను, ఆ తర్వాత మీ ఇష్టం, అందరు సభ్యులు రావాల్సిందే. ఇది పై నుంచి క్రింది వరకు వస్తున్న ఆదేశం. ఆ విధంగా బలవంతంగా పనులు మానుకుని వస్తున్న మహిళలు మధ్యలోనే లేచి వెళ్ళిపోవటం, దీనిపైన పత్రికలలో వ్యంగ్యంగా కామెంట్ రావటం, ఇవన్నీ మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఇలా మీటింగులకి బలవంతంగా తీసుకువచ్చేటువంటి సంప్రదాయానికి చరమగీతం పాడాలి. అదే సుపరిపాలనకు ఒక సూచికగా నిలబడుతుంది. కనుక ప్రభుత్వం ఆ దిశగా సుపరిపాలన, స్వపరిపాలనకు అనుగుణంగా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలి అని, తీసుకుంటుంది అని ఆశిద్దాం.